నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ కోసం జీవో పదిని మరి జనవరి ఎనిమిది ఇరవై ఇరవైన సవరిస్తూ జీవో ముప్పై నాలుగును ఇరవై ఆరు ఏడు ఇరవై పద్దెనిమిది వరకు ప్రవేశపెట్టారు. అంటే రెండు వేల పద్దెనిమిది వరకు ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా అనధికార లేఅవుట్లను చట్టపరమైనటువంటి చట్టంలోకి తీసుకురావడానికి మరియు రాష్ట్రంలో నియంత్రిత వృద్ధి నిర్ధారించడానికి మంగళగిరిలోని డిటి మరియు సిపి ఆంధ్రప్రదేశ్ ఆమోదం లేని లేఅవుట్ల క్రమబద్ధీకరణ ప్లాట్ల నియమాలు రెండు వేల ఇరవై సంవత్సరం ఎల్ఆర్ఎస్ ఇరవై ఇరవైకి ముసాయిదా సవరణలను ప్రతిపాదించింది. ఈ మేరకు కటాఫ్ తేదీని మరి జూన్ ముప్పై తేదీన నిర్ణయించింది, నిర్ణయం పొడిగించింది. కటాఫ్ తేదీని ముప్పై జూన్ ముప్పై ఇరవై ఇరవై ఐదు వరకు పొడిగించింది. లబ్ధిదారులు ఎవరైనా అనధికార లేఅవుట్లలో వారి ప్లాట్లు తేదీ ముప్పై అంటే జూ జూన్ ముప్పై తేదీ ఆఖరి వరకు ఇరవై ఇరవై ఐదు లోపు రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్లాట్ల యజమానులు తొంభై రోజుల లోపల దరఖాస్తు చేసుకొని తగిన రుసుము చెల్లిస్తే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, భవన అనుమతుల కోసం సమస్యలు రాకుండా చూసుకోవాల్సిందిగా తెలియజేయడమైందని మున్సిపల్ సంబంధిత ఇంజనీర్లు ఈ మేరకు ప్రకటించారు.